ఆ జేడి చెల్లెలు ఆ అమ్మాయి ఎక్కడున్నా సరే నా ముందు నిలబెట్టేయండి అని మీనన్ అందరికీ వార్నింగ్ ఇచ్చి అలర్ట్ చేసి ఉంటాడు. అలాగే త్రిపాఠికి కూడా సిరి ఫోటోను పంపించి మీనన్ చెప్పి ఉంటాడు. సిరి వాళ్ళ అత్తయ్య ఇద్దరు కూడా కూరగాయలు ఫ్రూట్స్ కొనుక్కుంటూ ఒక చోట నిలబడి ఉంటే అప్పుడే త్రిపాఠి సిరిని దూరం నుంచి చూస్తూ గమనించుకుంటూ ఉంటాడు. ఈ అమ్మాయి జేడి చెల్లెల్లా ఉంది, మీనన్ కూడా ఈ అమ్మాయే కదా కావాలని చెప్పాడు అని వెంటనే సిరి ఫోటోను తీసి మీనన్కి పంపిస్తాడు. బాయ్, నేను జేడి చెల్లెల్ని చూశాను, నీకు ఫోటో పంపిస్తున్నాను, ఒకసారి చూడు బాయ్, ఈ అమ్మాయినా అని నీకు కావాల్సింది అని త్రిపాఠి ఫోన్ చేసి మీనన్ని అడుగుతూ ఉంటాడు. వెంటనే ఆ ఫోటోను చూసి ఎస్ త్రిపాఠి, ఈ అమ్మాయే నాకు కావాల్సింది, ఈ అమ్మాయిని ఒక నువ్వు జాగ్రత్తగా నా దగ్గరికి తీసుకురావాలి, ఈ అమ్మాయి కోసమే నేను వెయిట్ చేస్తున్నాను అని జేడి ఇక నువ్వు అయిపోయావా నా చేతులు అని మీనన్ అనుకుంటూ ఉంటాడు. అప్పుడే సిరికి డౌట్ వచ్చేస్తుంది. త్రిపాఠిని గమనించేసి వెంటనే దాత్రికి ఫోన్ చేస్తుంది. అక్క, నేను అత్తయ్య ఇక్కడ షాప్ దగ్గర ఉంటే ఎవరో ఒకతను నన్నే చూస్తూ ఫోన్లో ఏదో మాట్లాడుతున్నారక్క, ఎవరికో కాల్ చేశారక్క అని చెప్పడంతో అవునా సిరి, నువ్వు సెల్ఫీ తీసుకుంటున్నట్లు నటించి అతను ఎవరో నాకు ఆ సెల్ఫీలో క్యాప్చర్ అయ్యేలా పంపించు అని జేడి చెప్తుంది. అలాగేనని సిరి సెల్ఫీ తీసుకుంటూ వెనకాలే త్రిపాఠి వచ్చేలా ఆ ఫోటోని దాత్రికి పంపించేస్తుంది. త్రిపాఠి అని దాత్రి కేదార్ చూసి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటక్క ఇతను త్రిపాఠి అంటే మీనన్ మనిషా అని సిరి టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటుంది. అవును అని దాత్రి ఏదో కొంచెం జాగ్రత్తలు చెప్పి కార్లో బయలుదేరి వెళ్దామని చెప్తుంది. అలాగేనని సిరి కార్లో వెళ్తూ ఉంటే వెనకాలే త్రిపాఠి ఫాలో అవుతూ ఉంటారు. ఇప్పుడు ఎలా దాత్రి సిరికి ప్రమాదం ముంచుకొస్తుంది కదా అని కేదార్ అంటే సిరి ఎవరనుకుంటున్నావు, జగదాత్రి చెల్లెలు, నాకులాగే ధైర్యం తెలివి అన్ని కూడా సిరికి ఎక్కువే, నాకు ఏ మాత్రం కూడా తీసిపోదు అని సిరి గురించి దాత్రి చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది. మరి సిరికి ఏం ప్లాన్ చెప్పింది, త్రిపాఠి నుంచి సిరి ఎలా తప్పించుకోనుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.